దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. గత వారంలో క్రీస్తు బోధకుడని నేర్చుకున్నాం. ఈ వారంలో యేసు వ్యక్తిగత లక్షణాలు మరియు సామర్థ్యతలు ఏ విధంగా పనిచేశాయో, యేసు బోధించిన విద్యార్థులకు మరియు శిష్యులను అదుపులో ఉంచుకున్నట్టుకు ఏ విధంగా సహాయపడ్డాయో చూద్దాం. ఒకటి, విద్యార్థుల లేక శిష్యుల ఆసక్తిని మరియు గమనాన్ని నిర్వహించుట్లో యేసుకు అసాధారణ శక్తి ఉండేది. మార్కు పన్నెండో అధ్యాయం ముప్పై ఏడో వచనం, లూకా రెండో అధ్యాయం నలభై ఆరు నుండి నలభై ఏడు వచనం. ఆయనకు గొప్ప సహనం ఉండేది. ఆశ నిగ్రహం మరియు స్వయ క్రమశిక్షణ ఉండేది. తన నేరస్థాపకులు, అపహాసకులు మరియు హింసకులు ఎదుట ఆయన మౌనం వహించాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు అరవై మూడు, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు, లూకా సువార్త ఇరవై మూడు తొమ్మిదిలో ఆయనకున్న సహనాన్ని తెలియజేస్తుంది. ఆయన గంభీరమైన వైఖరిని పెంపొందించుకున్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదమూడు నుండి పదిహేను వరకు. ఆయనకు నడిపించే అసాధారణ శక్తి ఉండేది. యోహాను పదకొండో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వరకు. ఆయన తన శిష్యుల తప్పుడు ఆలోచనలు సరిదిద్దాడు. యోహాను నాలుగు ముప్పై ఒకటి నుండి ముప్పై ఎనిమిది. ఆయన ప్రభావవంతమైన కంటి పరిచయం వినియోగించాడు. లూకా ఇరవై రెండు అరవై ఒకటి. అవసరమైనప్పుడు ఆయన తీవ్రంగా గద్దించాడు. మత్తయి పదహారు ఇరవై మూడు. ఆయన పరిణామాలను గూర్చి హెచ్చరించాడు. మత్తయి సువార్త ఐదు ఇరవైలో. ఆయన ధైర్యశాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయము పన్నెండు నుండి పదమూడు, యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై వచనంలో ఆయన ధైర్యశాలి గురించి మనకు లేఖనాలు సెలవిస్తుంది. యేసు తన బోధలో పలు రకాల సాహిత్యపరమైన మరియు భావ వ్యక్తీకరణ పద్ధతులను వినియోగించాడు. ఒకటి, ప్రతీకవాదము.
మత్తయి ఐదు పదమూడు. పర్యాయపద సమాంతరవాదం మత్తయి పన్నెండో అధ్యాయంలో, విరుద్ధ సమాంతరవాదం మత్తయి పది ముప్పై తొమ్మిదో వచనం, రూప కాలాంకరం మత్తయి పదిహేను ఇరవై ఆరులో, అత్యుక్తి లేదా అతిశయోక్తి మత్తయి ఐదు ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో మనకి స్పష్టంగా కనిపిస్తుంటుంది. ఉపమానాలు మత్తయి పదమూడో అధ్యాయం, సామెత లూకా నాలుగు ఇరవై మూడులో వీటి ద్వారా దేవుడు తన శిష్యులకు బోధించినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన దృశ్య పరికరములను వాడాడు. లూకా ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై, యోహాను నాలుగు ముప్పై ఐదు. అద్భుతాలను దృశ్య పరికరములుగా మత్తయి ఇరవై ఒకటి పద్దెనిమిది నుండి ఇరవై రెండు వచనం వరకు. అదేవిధంగా తనను తానే దృశ్య పరికరంగా మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనం వరకు. ప్రశ్నించుట ఒక బోధన పద్ధతిగా యేసు వాడాడు. ఆయన ప్రశ్నలు సంప్రదింపు స్థానములు. యోహాను ఇరవై అధ్యాయము పదిహేను వచనం. ఆయన ప్రశ్నలు ఆసక్తిని రేకెత్తించి ఆలోచనకు నడిపించాయి. లూకా ఐదు ఇరవై మూడు. ఆయన ప్రశ్నించే ప్రశ్నలతో పరిశోధించాడు. మత్తయి పదహారు పదిహేను. ఆయన తన విద్యార్థులు అడిగిన ప్రశ్నలను వాడాడు. మత్తయి పద్దెనిమిది ఇరవై ఒకటి. కాబట్టి యేసుక్రీస్తు మోషే కంటే గొప్ప ప్రవక్త. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిది అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు, యోహాను ఒకటి పదిహేడు, హెబ్రీ మూడు మూడు నుండి నాలుగు. ప్రవచన బోధకుడు యెషయా ముప్పై ఇరవై, మత్తయి ఇరవై ఆరు పద్దెనిమిది వచనం, యోహాను పదమూడు పదమూడు. సొలొమోను కంటే గొప్ప జ్ఞాని అయిన కాపరి ప్రసంగి పన్నెండు పదకొండు, మత్తయి పన్నెండు నలభై రెండులో మనకి కనిపిస్తూ ఉంటాయి. యేసు వివిధ రకాలుగా బోధలు మనం విని ఉన్నాము.